ఇవి ఒకసారి నర్సయ్య గౌడ్ గారిని అడుగుతాం. నర్సయ్య గౌడ్ గారు, నిజంగానే దేశ ప్రగతి, దేశాభివృద్ధికి సంబంధించిన మెయిన్ మోటోనే ఇవాళ జమిలి ఎన్నికలకు వెళ్తున్న కారణాలని చెప్తున్నారు. అందులో ముఖ్యంగా మీ కూటమిలో ఉన్న కొన్ని పార్టీలు కూడా పాజిటివ్గానే రెస్పాండ్ అవుతున్నాయి అన్నది ఒక వర్షన్ వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. ఏంటి, మీరు ఎలా చూస్తారు వాటిని?
ముందుగా మీకు ప్యానల్లో ఉన్న పెద్దలకు, వ్యూవర్స్ కు నమస్కారం. వాయిస్ క్లియర్ ఉందా సార్?
Yes yes yes.
జమిలీ ఎన్నికల వల్ల లాభపడేది ఫస్ట్ మోడీ, భారతీయ జనతా పార్టీ. దాని కొరకే వాళ్ళు జమిలీ ఎన్నికలు చేస్తున్నారు తప్పితే దేశ ప్రగతి అనేది వాళ్ళకు ఒక స్లోగన్ మాత్రమే. అంటే దేశం కొరకు పనిచేస్తున్నాం, దేశం కొరకు ఈ అభివృద్ధి కొరకు పనిచేస్తున్నాం అని చెప్పడం, మభ్యపెట్టడం మాత్రమే. ఇప్పుడు వాళ్ళకి ఏం అవసరం వచ్చిందంటే ఆల్రెడీ మోడీ గారికి 75 సంవత్సరాలు వచ్చినాయి. ఆ తర్వాత అధ్యక్ష తరహా పరిపాలన చేసేసి ఉన్నంత కాలం అధ్యక్షునిగా ఉందామన్న ఆలోచనలో ఈ పనంతా చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. కానీ ఇప్పుడు దేశానికి వచ్చిన నష్టం ఏముందండి? ఇప్పుడు దేశం అభివృద్ధిలోకి పోతలేదనేనా? మరి ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి పోతలేదనేనా వీళ్ళ అర్థం? నేను అనేది ఏంటంటే ప్రాంతీయ పార్టీలను తొక్కేయడము ఇది ఒక రకంగా రాజరికం తీసుకొచ్చుకొని చేతిలో పెట్టుకోవడానికి మాత్రమే జమిలీ ఎన్నికలు తప్పితే ప్రజాస్వామ్యాన్ని కూని చేయడమే కదండి. అసలు ప్రజాస్వామ్యం అంటే ఏందండి? ప్రజలు వద్దనుకున్నప్పుడు ఆ ప్రభుత్వాన్ని మార్చాలి. ఒకవేళ ప్రభుత్వం నడుస్తున్నప్పుడు మెజారిటీ ఎమ్మెల్యేలు వ్యతిరేకించినప్పుడు వాళ్ళ పద్ధతి మారాలి, పాలన మారాలి, ప్రభుత్వం మారాలి. ఇదే కదా ప్రజాపాలన కానీ లేకపోతే ప్రజాస్వామ్యం కానీ. దీన్ని తొక్కేయడానికి మాత్రమే ఇప్పుడు జమిలీ ఎన్నికలు తప్పితే జమిలీ ఎన్నికలతోటి భారతీయ జనతా పార్టీ లబ్ధి పొందాలని చూస్తుంది, దేశ ప్రజాస్వామ్య వ్యవస్థను గాడిలో నుంచి తప్పించాలని చూస్తుంది, దేశ ప్రజాస్వామ్య వ్యవస్థను పూర్తిగా అటకెక్కించాలని చూస్తుంది తప్పితే జమిలీ ఎన్నికల వల్ల ప్రజలకు కొనసాగే ఎలాంటి బెనిఫిట్స్ అయితే ఏం కనిపించట్లేదు.
కానీ ఇప్పుడు ఈ ఎలక్షన్ కోడ్ అనే పేరుతో అభివృద్ధి కార్యక్రమాలను ఆపడం కానివ్వండి, ఆ పరిధిలో ఉన్న ప్రాంతాల్లో ఎలక్షన్ కమిషన్ పాలన కొనసాగించడం కానివ్వండి, అంతేకాకుండా ఇప్పుడు ఖర్చు వైపు చూస్తే 1.1 GDP దాదాపుగా ఎలక్షన్ల కోసమే ఖర్చు పెడుతున్నాము, దాన్ని మొత్తాన్ని మనం ఇక్కడ సేవ్ చేసే అవకాశం ఉంది అనే విధంగా చెప్పడం, ఇవన్నీ చూస్తుంటే అంటే దేశానికి అది మంచి జరుగుతుందేమో అన్న ఒక ఆశ కదా అందరిలోనూ.
ఇంకొక విషయం సార్, మీరన్న విషయమే నేను చెప్తాను. ఇప్పుడు సపోజ్ తెలంగాణలో ఎలక్షన్ వస్తుంది, వచ్చినప్పటికంటే ముందు 6 నెలల కంటే ముందు ప్రజల దగ్గరికి నాయకులు వస్తారు. తర్వాత రోడ్లు కానీ మిగతా విషయాలు కానీ ప్రతి సంక్షేమ ఫలాలు కానీ అన్నీ కూడా ప్రజలకు అందుతాయి. ప్రజాస్వామ్యం అంటే ఏంటి సార్? ఫర్ the people కదా, ప్రజల కొరకు పనిచేయాలి కదా. ఎలక్షన్ భయానికన్నా వాళ్ళు పనిచేస్తారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తారు, వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు 5 సంవత్సరాల వరకు ప్రభుత్వం మారదు అని అంటే ప్రభుత్వం ప్రజలను పట్టించుకోవాల్సిన అవసరం లేదనేదే కదా. నేను అదే మొదటి నుంచి చెప్పేది ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఎజెండాలో సామాన్య మానవులు ఉండరు. సామాన్య మానవులతోటి భారతీయ జనతా పార్టీకి కానీ నాయకులకు కానీ సంబంధము లేదు. ఎంతసేపు ఆదాని, అంబానీ, వీళ్ళు బిర్లాలు, బేటాలు ఇలాంటి వాళ్ళతోటి సంబంధము. దాన్ని సరి చేసుకోవడానికి కొరకే ఈ జమిలీ ఎన్నికలు. మీరు చూడండి, ఒకవేళ ఎన్నికలు లేవు అని అంటే భారతీయ జనతా పార్టీ కాదు ఏ పార్టీ కూడా ప్రజల ముఖం చూసే అవకాశం లేదు.
రైట్ రైట్ రామరెడ్డి గారు,
ప్రజలకు భయపడేది ఎన్నికల కొరకే.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం,
అందుకనే వాళ్ళు జమిలి ఎన్నికలు తెచ్చి ప్రజలను నొక్కేద్దాము, తొక్కేద్దాము, వాళ్ళ డబ్బులు బొక్కేద్దామని ప్రయత్నం చేస్తున్నారు తప్పితే జమిలి ఎన్నికల వల్ల ఎవరికి
రైట్ రామరెడ్డి గారు, మీరు రెస్పాండ్ అయ్యే లోపు ఒకసారి, మీరు రెస్పాండ్ అయ్యే లోపు
ఒక్క నిమిషం,
కూడా లాభం లేదు.
ఒకసారి రామచంద్ర నాయక్ గారి రెస్పాన్స్ కూడా తీసుకుందాం దీని మీద. రామచంద్ర నాయక్ గారు, నేను అది ఎందుకంటే ఈ పాయింట్ కూడా ఏమైనా యాడ్ అవుతాయేమో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. సార్ మాట్లాడే దాంట్లో అలా ఎలక్షన్స్ రావని కాదు, 5 ఏళ్ల వరకు ఎలక్షన్స్ కావని కాదు. ఎలక్షన్స్ అయితే 6 నెలల ముందు వీళ్ళ కాంగ్రెస్ మైండ్ సెట్ ఎట్లుందంటే ఎలక్షన్స్ వస్తేనే 6 నెలల ముందు డెవలప్ చేస్తారంట. అది కాదు.
వన్ సెకండ్ రామరెడ్డి గారు, కాదు కాదు, ఆయన
లేదు, ఒక్క
మీరు చేసేది కూడా అదే
చెప్పిన పాయింట్
నిమిషం, మీరు చెప్పిందని చెప్తా.
కదండి.
మీరు
మీరు చేసేది కూడా అదే కదా. మీరు చేసేది ఏంది?
ఒక్క నిమిషం నర్సయ్య గౌడ్ గారు, నర్సయ్య గౌడ్ గారు మీరు మాట్లాడతారు, ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు.
అది కదండి, మీరు చేసేది ఏంది? నేను అంటలేదండి, మీరు చేసేది కూడా అదే కదా.
ఒక్క క్వశ్చన్ మీకు ఏమైనా అదొకటి స్లోగన్ పుట్టింది, ఆదాని అంబానీ ఇప్పుడే పుట్టినట్టు, మీ ప్రభుత్వం వల్ల లేనట్టు, వాళ్ళు అంతకుముందు కాంట్రాక్ట్లు చేయనట్టు, ఈడ డెవలప్మెంట్ యాక్టివిటీలో అగ్రిమెంట్లు చేసుకున్నట్టు, మీ ప్రభుత్వం రాజస్థాన్లు ఇవ్వనట్టు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇవ్వనట్టు, ఎందుకు వస్తారు ఆదాని అద్వానికి ఏమవుతుంది ఎలక్షన్లతోటి? అయిన తర్వాత ప్రతిదానికి తీసుకొచ్చి గుండుగా తీసుకొచ్చి ఆ క్వశ్చన్కు ఆన్సర్ ఉండాలి. ఒకటి ఎలక్షన్స్ కావచ్చు, బై ఎలక్షన్స్ అవుతాయి, కావని అంటలేము. 5 ఏళ్ళు అంటే ఒకవేళ 3 సంవత్సరాల తర్వాత ప్రభుత్వం పడిపోతే 2 ఏళ్లే ఉంటుంది ఎలక్షన్. ఎలక్షన్ కాదు 5 ఏళ్ల వరకు ఇది ఉండదని లేదు.
కాదు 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 కాదు, ఇప్పుడు అక్కడ సమస్య ఏంటంటే ఇప్పటికే మన దగ్గర భారతదేశంలో రీకాల్ అనే ఆప్షన్ లేదు.
బిల్లులో
నిజంగానే నచ్చినా నచ్చకపోయినా 5 ఏళ్ల పాటు ఒక్కసారి ఎన్నుకున్న తర్వాత
ఒకటి ప్రభుత్వం మార్చుకుంటందుకు 5 ఏళ్ల వరకు అనేం లేదు. ప్రభుత్వాన్ని పడగొట్టవచ్చు, మళ్ళీ ఎలక్షన్స్ 2 ఏళ్ళకైతే, 2 ఇయర్స్ టర్మ్ అయిపోతే 3 ఏళ్ళకైతాయి, 5 ఏళ్ళు మళ్ళీ 5 ఏళ్ళు అయితే మళ్ళీ డిఫరెన్స్ వస్తుంది.
కాదు కాదు కాదు, అలా అనట్లేదు. ఇప్పుడు అంటే ఇప్పుడు మీకు మీరు గొడవ పడే కూల్ కాదు కాదు,
ఏదున్నా పార్లమెంట్ అసెంబ్లీ అసెంబ్లీ ప్రభుత్వాలు పడగొట్టొద్దని లేదు, 2 ఏళ్ల టర్మ్ చేసుకోవచ్చు, 3 ఏళ్ల టర్మ్ చేసుకోవచ్చు.
నేను మీకు చెప్తాను పాయింట్స్. లేదు లేదు, యాక్చువల్లీ నర్సయ్య గారు చాలా మంచి పాయింట్ చెప్పారు. నువ్వు రామరెడ్డి గారు, నేను మీ దగ్గరకు వస్తాను. యాక్చువల్లీ మంచి పాయింట్ చెప్పారు.